ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు కింద మీకు చూసుకోవచ్చు, లేస్ ఉన్నాయి చూడండి. మన దగ్గర ఆషాఢం సేల్ లో ఓన్లీ టూ ట్వంటీ రూపీస్, రెండు వందల ఇరవై రూపాయలకి సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది అయితే మీకు జస్ట్ షాకింగ్ ప్రైస్ ఆషాఢం ఆఫర్ లో మీకు జస్ట్ టూ. ఇప్పుడైతే మీకు జస్ట్ ఎందుకంటే ఆషాఢం సేల్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ పీసెస్ కోసం అయితే కాల్ చేయొద్దు. చూడండి కలర్ కాంబినేషన్ కూడా అద్రిపోవాలి కలర్ జాకెట్ చూడండి, కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్ ఇచ్చిన చూడు. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. చూడండి ఎలా ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఏ చూడు చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్, బట్టా మాత్రం మీకు చాలా సాఫ్ట్ ఉన్నాయి చూడండి. Minimum bill five thousand rupees ఉండాలి కంపల్సరీ. ఇలాంటి మీకు చూడండి, కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి. చాలా అంటే చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్న కాపీస్ కూడా చాలా ఉన్నాయి మార్కెట్ లో. నేను ఒరిజినల్ ఐటమ్ కాపీ రేట్ లో ఇచ్చేస్తున్నా, పీస్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా. ఇలాంటి మీకు ఫోర్ పీస్ సెట్ వస్తుంది కన్ఫర్మ్ అయితే. Hi friends, welcome back to Fatima textile. So friends, ఈ రోజు అయితే చాలా మంచి మంచి ఆఫర్ ప్రైస్ లో sarees తీసుకువచ్చేసిన. సో వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఆషాఢం నడుస్తుంది. ఆషాఢంలో చాలా బెనిఫిట్, చాలా తక్కువ నుంచి తక్కువ ప్రైజెస్ కి తీసుకువచ్చేసిన. సో కంపల్సరీ వీడియో లాస్ట్ దాకా చూడండి. చాలా మంచి మంచి ఆఫర్లో ఐటమ్స్ ఉన్నాయి చూడు. సో కొత్త వాళ్ళకి అడ్రస్ చెప్పేస్తా. మా షాప్ వచ్చేసి హైదరాబాద్ లో Madina market, Madina main signal నుంచి మీరు చార్మినార్ రూట్ కి పోయిన తర్వాత మీరు యూటర్న్ చేస్తే రైట్ సైడ్ లో పత్తర్గట్టి కమాన్ వస్తుంది. ఆ కమాన్ లో లోపల వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో మీకు అగర్వాల్ కాలేజ్ ఉన్నది. దాని అపోజిట్ మీకు ప్లాటినియం టవర్ లో ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉంటుంది. మన దగ్గర సింగిల్ పీసెస్ కోసం అయితే కాల్ చేయొద్దు. Minimum bill compulsory five thousand ఉండాలి ఈ ఈ వీడియో కోసం. ఎందుకంటే చాలా బెనిఫిట్ ఆఫర్ లో ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉన్నాయి. మన దగ్గర పార్కింగ్ ఫెసిలిటీ, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ ఐటమ్ చూసుకోండి. ఇది అయితే రీనియల్ బట్ట ఉన్నాయి చూడు. డైలీ వేర్ కి అయితే చాలా సూపర్ ఉంటది. దీని మీద డిజైన్స్ చాలా ఉంటది మన దగ్గర. జస్ట్ శాంపుల్ కి ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇలాంటి మీకు చూడండి కొంగు పార్ట్ చూడండి, చాలా సూపర్ హిట్ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ ఉన్నాయి చూడు. డిజైన్ మాత్రం మీకు చూడండి చూడండి ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి చూడు శారీ పైన మీకు. ఇది అయితే డైలీ వేర్ కి మీకు పెట్టడానికి కట్టుకోవడానికి చాలా సూపర్ ఉంటది. ఇలాంటి మీకు శారీ విత్ బ్లౌజ్ ఉంటది. జస్ట్ షాకింగ్ ప్రైస్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. చూడండి ఇలాంటి కలర్ కాంబినేషన్ జస్ట్ మీకు shocking price only one forty nine rupees కి ఇస్తున్నా madam. Only one forty nine. Market price అంటే వన్ ఎయిటీ రూపీస్ ప్రైస్ ఉన్నాయి, కానీ మన దగ్గర వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఆషాఢం ఆఫర్లో ఉన్నాయి. ఇలాంటి ఆఫర్స్ వీడియో లాస్ట్ దాకా చూడండి. ఇలాంటి మంచి మంచి కలర్ దీంట్లో మీకు డిజైన్స్ చాలా ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ మాత్రం only one forty nine రూపీస్కి ఇస్తున్నా, ఛాలెంజింగ్ ప్రైస్. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. Minimum bill five thousand rupees ఉండాలి.
ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు త్రీ డి పట్టా ఐటమ్ ఉన్నాయి చూడు. బ్రాసో బార్డర్ వచ్చేసి పైన మీకు చాలా సూపర్ హిట్ ఐటమ్ చూపిస్తున్నా చూడు గైస్. మీకు చూడండి ఇలాంటి సారీ విత్ బ్లౌజ్. ఇది అయితే మీకు మార్కెట్ ప్రైస్ అంటే టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ ఉన్నాయి. కానీ మన దగ్గర ఎస్పెషల్లీ ఇప్పుడైతే ఆషాఢం సేల్లో మీకు చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా. ఇలాంటి జాకెట్ పార్ట్ వస్తుంది చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ ఫ్లవర్ డిజైన్ లో మీకు శారీ చూపిస్తున్నా. కింద మీకు బార్డర్ ఉన్నాయి చూడు, బ్రాసో బార్డర్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కొంగుతో సహా ఉన్నాయి చూడు. ఇలాంటి జస్ట్ ఉట్టి మీకు ఆఫర్ ప్రైస్ లో మీకు చూడండి చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్ కి వస్తున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి మీకు మంచి మంచి మీకు చూడండి ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఎనిమిది పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి ఇలాంటి మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ వస్తుంది. కన్ కన్ఫర్మ్ మీరు ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలి. Just shocking price madam, only one ninety nine రూపీస్కి ఇస్తున్నా మేడం ఆషాఢం సేల్లో. Only one ninety nine, two fifty rupees ఈ item only one ninety nine రూపీస్కి తీసుకోపోవాలి. చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. కావాలంటే మీరు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది సింగిల్ డిజైన్ అవైలబుల్ ఉన్నాయి, దీంట్లో ఏం డిజైన్ అవైలబుల్ లేదు, ఇది ఒకటే డిజైన్ ఉన్నాయి. Only just one ninety nine rupees shocking price. ఇంతకు ముందు టూ ఫిఫ్టీ రూపీస్ అమ్మిన item only one ninety nine రూపీస్లో ఇస్తున్నా. చూడండి మేడం, ఇది అయితే ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో మీకు ఐటమ్ చూపిస్తున్నా చూడు. ప్యూర్ వెయిట్లెస్ ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి, ప్యూర్ వెయిట్లెస్. దీంట్లో కూడా మీకు ten to twelve ten to fifteen దాకా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేసిన అంటే డిజైన్స్ కూడా చూపిస్తా. ఇలాంటి ప్యూర్ వెయిట్లెస్ బట్ట ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, ప్యూర్ జారా అంటారు కదా, అలాంటి క్వాలిటీ ఉన్నాయి. ఇలాంటి మీకు జాకెట్ పార్ట్ ఉన్నాయి చూడు, వన్ మీటర్ ప్లస్ జాకెట్. ఇలాంటి మీకు చూడండి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, టోటల్లీ ఫ్లవర్ డిజైన్. దీనిలో డిజైన్స్ అయితే చాలా బల్క్ లో డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేసిన అంటే డిజైన్స్ కూడా చూపిస్తా. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు కొంగు పార్ట్ ఉన్నాయి చూడు మేడం, ఇలాంటి మీకు కొంగు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు totally sari design, colour combination కూడా మీకు చూడండి చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు మేడం. ఇలాంటి మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ వస్తుంది. ప్రతి డిజైన్ లో మీకు ఇలాంటి ఎనిమిది ఎనిమిది పీసెస్ సెట్ వస్తుంది చూడండి. చూడండి జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా మేడం, ఓన్లీ రెండు వందల ఇరవై రూపాయలకి తీసుకోపోవాలి. ప్యూర్ వెయిట్లెస్ క్వాలిటీ, మార్కెట్ లో టూ ఫిఫ్టీ రూపీస్ రేట్ ఉన్నాయి, కానీ మన దగ్గర ఆషాఢం సేల్లో ఓన్లీ టూ ట్వంటీ రూపీస్, రెండు వందల ఇరవై రూపాయలకి తీసుకోపోవాలి. Pure Zara item, pure weightless item, two twenty rupees shocking price ఉన్నాయి చూడు. ఇలాంటి షాకింగ్ ప్రైస్ ఇంకా చాలా ఉన్నాయి, మీరు వీడియో లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇలాంటి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా చూడండి. ఒక సారీ మీకు చూపిస్తా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ మీకు సారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది అయితే మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ మార్కెట్లో మీకు టూ ఫిఫ్టీ రూపీస్ రేట్ ఉన్నాయి, కానీ మన దగ్గర షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా చూడండి. ఇలాంటి మీకు చూడండి జాకెట్ చూడండి, చాలా సూపర్ అపోజిట్ కాంబినేషన్ లో జాకెట్ ఇచ్చిన చూడు. దీనిలో మీకు వేరే వేరే డిజైన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. పర్టికులర్ ఇదే డిజైన్స్ కావాలంటే మన దగ్గర దొరకదు. మీకు డిజైన్స్ మీకు వేరే వేరే ఉంటుంది దీంట్లో అయితే మీకు చూడండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా టూ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్ మీకు జస్ట్ ఓన్లీ షాకింగ్ ప్రైస్ లో వన్ నైన్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా madam. Only one ninety nine rupees, pure handloom fabric ఉన్నాయి. ఇది అయితే మీకు ఇది అయితే అండర్ కాస్ట్ రేట్ ఉన్నాయి. కావాలంటే మీరు ఫాస్ట్ గా హరియప్ గా స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి. దీనిలో మీకు డిజైన్ సెలెక్ట్ చేయాలంటే వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు ఫాయిల్ ప్రింట్ పైన మీకు చాలా సూపర్ వర్క్ బ్లౌజ్ లో కాన్సెప్ట్ తీసుకువచ్చేసిన, అది కూడా మీకు షాకింగ్ ప్రైస్ లో, చాలా అంటే చాలా షాకింగ్ ప్రైస్ లో ఐటమ్ ఇచ్చేస్తున్నా. మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకదు ఈ ప్రైజెస్ కి మీకు. చూడండి ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, టోటల్లీ ఫాయిల్ ప్రింట్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి కొంగుకి టజల్స్ ఉన్నాయి. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ శారీ మీకు డిజైన్ ఇలా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు వర్క్ బ్లౌజ్ ఉన్నాయి, heavy work blouse, golden colour మీకు మొత్తం మీకు ఎంబ్రాయిడరింగ్ వర్క్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు హెవీ బట్ట మీద హెవీ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నా చూడు. చాలా అంటే చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద సూపర్ ఐటమ్ చూపిస్తున్నా. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు ఆరు piece matching set just shocking price, ఆషాఢం ఆఫర్ లో మీకు just two forty nine rupees కి ఇస్తున్నా madam. Only two forty nine rupees కి షాకింగ్ ఐటమ్ షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నా. ఇలాంటి ఆరు పీజీ సెట్ వస్తుంది, కన్ఫర్మ్ ఆరు పీజీ సెట్ తీసుకోవాలి. Minimum bill five thousand rupees ఉండాలి. Just two forty nine rupees shocking price. Friends next item చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా ఈ రోజు అయితే మీకు. చూడండి ఒక చీర మీకు ఇప్పి చూపిస్తా చూడండి. మొత్తం మీకు చాలా సూపర్ ప్రింట్ వచ్చి ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. స్టాక్ మాత్రం బల్క్ లో ఉన్నాయి, చాలా ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు, చాలా గ్రాండ్ లుక్ కొంగు, వన్ మీటర్ దాకా కొంగు. ఇలాంటి మీకు totally all over sari design చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ మీద చీర డిజైన్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ హిట్ సారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు టోటల్ ఆల్ ఓవర్ సారీ. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, కాంట్రాస్ట్ మీకు ఇలాంటి మీకు చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి చూడు జాకెట్ లో. మీకు చాలా సూపర్ హిట్ జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు ఆల్ ఓవర్ మీకు సారీ డిజైన్ ఉన్నాయి చూడు. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఎనిమిది పీసీ సెట్ వస్తుంది, కన్ఫర్మ్ ఎనిమిది పీసీ సెట్ తీసుకోవాలి. జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్ కి ఇచ్చేస్తున్నా friends, only two forty five rupees కి ఇచ్చేస్తున్నా friends. Only two forty five rupees, రెండు వందల నలభై ఐదు రూపాయలకి చాలా సూపర్ హిట్ ఐటమ్ ఇచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి.
ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్సీ మీకు ఇలాంటి మీకు ఫ్యాన్సీ సాఫ్ట్ మీకు ఫీలింగ్ లో మీకు చీర వచ్చేసి ఇలాంటి మీకు జాకెట్ చూడండి, చాలా సూపర్ హిట్ జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు మంచి ఐటమ్ మీకు చాలా ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాం మేడం. చూడండి మొత్తం శారీకి మీకు చూడండి నిమ్మల్లి డిజైన్ వచ్చేసి చాలా సూపర్ హిట్ ఫ్యాబ్రిక్ లో తీసుకువచ్చేసిన చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్. కొంగుకి ఇలాంటి టజల్స్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన మీకు జస్ట్ ఉట్టి ఆఫర్ ప్రైస్ లో ఆషాఢం ఆఫర్ లో ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఐటమ్ మాత్రం చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి మీకు హెవీ మీకు ఎంబ్రాయిడరింగ్ వర్క్ the మీకు డిజైన్ the blouse ఉన్నాయి చూడు. జాకెట్ మీకు చాలా సూపర్ హిట్ the jacket ఇచ్చిన చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. జస్ట్ మీకు నమ్మలేని ప్రైస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. జస్ట్ మీకు ఉట్టి ఆఫర్ ప్రైస్ లో మీకు షాకింగ్ అంటే shocking price just two eighty rupees కి ఇచ్చేస్తున్నా friends. Only three ninety nine rupees item only two eighty rupees offer price లో ఇచ్చేస్తున్నా. మీరు కావాలంటే ఫాస్ట్ గా హరియప్ గా ఫాతిమా టెక్స్టైల్ కి విజిట్ చేయండి. ఇలాంటి ఆఫర్ ఐటమ్స్ ఆషాఢం ఆఫర్ లో ఉన్నాయి. ఇలాంటి ఐటమ్ మళ్ళీ మళ్ళీ రాదు. ఇలాంటి ప్రైస్ కి జస్ట్ టూ ఎయిటీ రూపీస్ మాత్రం ఇచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, హెవీ మీకు digital satin, totally digital satin item ఉన్నాయి చూడు. డిజిటల్ బట్ట మీద మీకు టోటల్లీ మీకు జరీ లైన్స్ ఉన్నాయి ఒరిజినల్ మీకు. ఇది కూడా మీకు మూడు వందల యాభై రూపాయలది ఐటమ్, జస్ట్ ఉట్టి ఆఫర్ ప్రైస్ లో madam, only two eighty rupees offer price లో ఇచ్చేస్తున్నా. ఇలాంటి జాకెట్ చూడండి, చాలా సూపర్ హిట్ జాకెట్. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ ఉన్నాయి చూడు. చీరకి అయితే మీకు అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు లెస్ ఉన్నాయి ఇప్పుడైతే మీకు. జస్ట్ ఎందుకంటే ఆషాఢం సేల్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ టూ ఎయిటీ రూపీస్కి ఇచ్చేస్తున్నా, ఓన్లీ టూ ఎయిటీ రూపీస్. ఇలాంటి జాకెట్ చూడండి ఎంత, సారీ కొంగు చూడండి ఎంత సూపర్ హిట్ కొంగు ఇచ్చినా చూడు. చాలా గ్రాండ్ లుక్ శారీ వచ్చేసి ఇలాంటి మీకు కింద పైన సాటిన్ బార్డర్, ఇలాంటి ఆరు పీస్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. Minimum bill five thousand rupees ఉండాలి. జస్ట్ మీకు టూ ఎయిటీ రూపీస్ షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్లో వచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. ఇలాంటి ఆరు పీజీ సెట్ వస్తుంది, కన్ఫర్మ్ ఆరు పీజీ సెట్ తీసుకోవాలి. చూడండి ఇలాంటి మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడు, ఆరు పీజీ మీకు చూడండి. జస్ట్ మీకు shocking price two eighty rupees offer ప్రైస్లో వచ్చేస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, హెవీ ఇలాంటి మీకు హెవీ శారీ చూడండి, హెవీ బార్డర్ వచ్చేసి ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి. ఇలాంటి కొంగుకి టజల్స్ వస్తుంది. ఇలాంటి మీకు ఒక చీర అయితే ఎప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ హిట్ ఫ్యాబ్రిక్ లో తీసుకొచ్చేసిన చూడు ఫ్రెండ్. చూడండి ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, బార్డర్ చూడండి ఎంత హెవీ బార్డర్ వచ్చేసి మీకు చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద మీకు work blouse, heavy Banaras blouse ఉన్నాయి. దీని మీద మీకు బ్లౌజ్ కూడా చూపిస్తా. శారీ ప్రాణం అంటే మీకు జాకెట్ చూడండి, హెవీ మీకు చూడండి బనారస్ the jacket ఉన్నాయి. ఓన్లీ జాకెట్ తీసుకుంటే మీకు టూ ఫిఫ్టీ వరకు జాకెట్ ఉంటుంది. జస్ట్ మీకు శారీ అండ్ మీకు జాకెట్ చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ చూడండి.
ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఆరు పీసీ సెట్ ఉన్నాయి. కన్ఫర్మ్ ఆరు పీసీ సెట్ తీసుకోవాలి. ఇది అయితే మీకు సింగిల్ పీసెస్ కోసం అయితే కాల్ చేయొద్దు. చూడండి కలర్ కాంబినేషన్ కూడా అద్రిపోవాలి. కలర్ కాంబినేషన్ చూసినా అంటే మీకు బార్డర్ కలర్లో మీకు జాకెట్ వచ్చేసి చాలా సూపర్ హిట్ ఫ్యాబ్రిక్ మీద మీకు super item. Just cost price మాత్రం ఓన్లీ త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా friends. Only three eighty five rupees, మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా. Only three eighty five rupees shocking price. ఇది మార్కెట్ ప్రైస్ అంటే ఫోర్ ట్వంటీ ఫైవ్ అలాంటి రేట్ ఉన్నాయి. మన దగ్గర జస్ట్ షాకింగ్ ప్రైస్, ఎందుకంటే ఆషాఢం ఉన్నాయి కాబట్టి ఓన్లీ మీకు త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్, మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ప్యూర్ ఇది అయితే మీకు హెవీ మార్చ్ మెల్లో క్లాత్ మీద మీకు హెవీ కింద గ్యాప్ బార్డర్ స్టైల్లో మీకు పోచంపల్లి డిజైన్ వచ్చేసి చాలా సూపర్ హిట్ శారీ తీసుకొచ్చిన. అది కూడా మీకు ఆషాఢం సేల్లో తీసుకువచ్చేసిన ఫ్రెండ్స్. కొత్త ఐటమ్ మీద మీకు ఆఫర్, పాత ఐటమ్ అలాంటి ఏం ఐటమ్ కాదు, కొత్త ఐటమ్ పైన మీకు ఆఫర్ ఇస్తున్నా. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రాదు. చూడండి ఇలాంటి చూడండి కొంగు పాటు చూడండి, చాలా హైలైట్ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ కూడా చూడండి, టోటల్లీ పోచంపల్లి డిజైన్ చూడండి. శారీ డిజైన్ చూడండి, మొత్తం మీకు టోటల్లీ పోచంపల్లి డిజైన్ మీద మీకు శారీ చూపిస్తున్నా. చాలా సూపర్ హిట్. కింద మీకు కాంట్రాస్ట్ గ్యాప్ బార్డర్, కింద బార్డర్ కలర్ లో మీకు ఇలాంటి జాకెట్ జాకెట్ చూడండి, ప్లేన్ లో మీకు జాకెట్ ఇచ్చి కింద మీకు హ్యాండ్స్ కి బార్డర్. ప్రైస్ ఏనా అంటే షాకింగ్ అవ్వాలి ఫ్రెండ్స్. మొత్తం ఇది అయితే మార్కెట్ తిరిగినా కూడా ఈ ప్రైస్ కి అయితే దొరకదు. అలాంటి ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా నేను చెప్తున్నా మీకు. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. సింగిల్ డిజైన్ లో అవైలబుల్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ టూ నైన్టీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నా friends. Only two ninety nine రూపీస్కి ప్యూర్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ మీద ఐటమ్ ఇచ్చేస్తున్నా. ఎందుకంటే ఆఫర్, ఆషాఢం ఆఫర్ ఉన్నాయి కాబట్టి only two ninety nine rupees. మార్కెట్లో అయితే three ninety nine rupees rate ఉంది, కానీ మన దగ్గర హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి ఇచ్చేస్తున్నా. Only two ninety nine rupees shocking ప్రైస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది కూడా నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి. ఇలాంటి ప్యాంగల్ వచ్చేసి కింద పైన ఇలాంటి హెవీ బార్డర్ ఉన్నాయి చూడు, మొత్తం ప్యాంగల్ డిజైన్ చూడండి. ఒక చీర అయితే ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఆరు ముప్పై కడ్డీ మీకు చీర ఉంటుంది చూడు. ఇలాంటి జాకెట్ చూడండి, పెద్ద కట్ వచ్చి ఉంటది. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్ ఇచ్చిన చూడు. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, టోటల్లీ మీకు ప్యాంగల్ డిజైన్ ఉన్నాయి చూడు. బార్డర్ లో మీకు కింద హెవీ బార్డర్ ఉన్నాయి చూడు, హెవీ బార్డర్ ఉన్నాయి. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ శారీ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కొంగు పాట్ ఇచ్చిన చూడు ఫ్రెండ్స్, ఇలాంటి డగ్స్ the కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు just four piece four piece colour matching వస్తుంది, నాలుగు పీజీ సెట్ వస్తుంది చూడండి. ఇలాంటి మీకు ఫోర్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే ఫోర్ పీసెస్ తీసుకోవాలి. Minimum bill five thousand rupees compel చేయాలి.
చూడండి. ఇలాంటి మీకు ఫోర్ పీసీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఫోర్ పీసీ సెట్ తీసుకోవాలి. జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా madam. Only three forty nine rupees shocking price. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. Three forty nine rupees offer price ఉన్నాయి. ఇంతకు ముందు త్రీ నైంటీ నైన్ అలా సేల్ చేసిన, ఇప్పుడైతే జస్ట్ ఆషాఢం సేల్లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, హెవీ మీద మీకు చూడండి, ప్యూర్ డిజిటల్ పైన మీకు డిజిటల్ ఫ్లవర్ ప్రింట్ పైన మీకు హెవీ సాఫ్ట్ మీకు జార్జెట్ క్లాత్ పైన కింద మీకు బార్డర్ ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఒక చీర అయితే ఎప్పి చూపిస్తా చూడండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద తీసుకువచ్చేసిన చూడు. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ప్లేన్లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు సారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద తీసుకువచ్చేసిన. ఇలాంటి మీకు ఐటమ్స్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీరు చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్, ఇలాంటి కొంగు పాట్, కొంగు చూడండి, చాలా సూపర్ హిట్ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు చాలా సాఫ్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్, బట్ట మాత్రం చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నాయి బట్టాలో. మీకు కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఇలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. కన్ఫర్మ్ మీరు ఎనిమిది పీసీ సెట్ తీసుకోవాలి. జస్ట్ ఇవాళ నేను షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నా, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి షాకింగ్ ఐటమ్ షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. చూడండి ఇలా శారీ సూపర్ ఉన్నాయి. ఈజీగా కస్టమర్ అయితే six fifty to seven fifty వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. Shocking price three seventy five rupees offer price ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, హెవీ మీద మీకు చూడండి, హెవీ ఐటమ్ మీద మీకు చూడండి, టోటల్లీ మీకు ఎలక్ట్రిక్ డాబీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద తీసుకొచ్చేసిన సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నాయి బట్టాలో అయితే మీకు చూడండి. డిజిటల్ పళ్ళు, డిజిటల్ బ్లౌజ్ ఐటమ్ మీకు చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి చూడండి, ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు, కింద హెవీ బార్డర్ మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు హెవీ బార్డర్ మీద మీకు చూపిస్తున్న ఐటమ్ చూడండి. మీకు జాకెట్ చూడండి, చాలా హెవీ జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత గ్రాండ్ లుక్ చీర ఉన్నాయి చూడు. చూడండి సాఫ్ట్ ఫీలింగ్ మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద మీకు తీసుకువచ్చేసిన ఇలాంటి కొంగు, కొంగు కూడా చూసుకోండి. ఇలాంటి మీకు కొంగు పాటు ఇచ్చిన చూడు, డిజిటల్ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు టోటల్ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ మీరు ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలి. దీంట్లో సింగిల్ పీస్, ఫోర్ పీస్ అలాంటి ఏమి రాదు, సెట్ టు సెట్ వస్తుంది. కన్ఫర్మ్ సెట్ టు సెట్ తీసుకోవాలి మన దగ్గర. చూడండి చూడండి. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి, ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ త్రీ ట్వంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నా madam. Only three twenty nine rupees shocking ప్రైస్కి ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. లిమిటెడ్ ఐటమ్ ఉన్నాయి, లిమిటెడ్ ఆఫర్ ఉన్నాయి చూడు. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు క్యాటలాగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు క్యాటలాగ్ బాక్స్ కాంబోలో వస్తుంది ఐటమ్ మాత్రం మీకు చూడండి. చూడండి, ఇలాంటి మీకు ఒక చీర అయితే ఓపెన్ చేసి చూపిస్తా. చాలా అంటే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద మీకు బాక్స్ ఐటమ్ తీసుకొచ్చేసిన. చాలా మంది కస్టమర్స్ రిక్వైర్మెంట్ ఉన్నాయి, బాక్స్ ఐటమ్ కావాలి, దానికోసం నేను బాక్స్ ఐటెంలో మీకు చూపిస్తున్నా చూడు. ఇలాంటి మీకు క్యాటలాగ్ ఐటమ్, ఇలాంటి మీకు కొంగు పాటు ఇచ్చిన చూడు, చాలా సూపర్ హిట్ కొంగు ఇచ్చిన చూడు. చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్, బట్ట మాత్రం మీకు చాలా సాఫ్ట్ ఉన్నాయి. దీనిలో ఈ మోడల్లో అయితే మీకు అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, రేట్ సేమ్ ఉన్నాయి, ఐటమ్స్ వేరే వేరే ఉన్నాయి. ఇలాంటి మీకు చూడండి, టోటల్లీ చీర డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. సెల్ఫ్లో మీకు చిన్న చిన్న స్టార్ డిజైన్లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు, వన్ మీటర్ జాకెట్ ఉన్నాయి చూడు. కింద హ్యాండ్స్కి ఇలాంటి బార్డర్ వస్తుంది. ఇలాంటి మీకు టోటల్లీ అయితే ఇలాంటి మీకు చీర డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఎయిట్ పీస్ బ్యాగ్ వస్తుంది, కన్ఫర్మ్ బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి ఐటమ్ మాత్రం మీకు చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు. చూడండి చూడండి ఇలాంటి మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలి. ఇలాంటి క్యాటలాగ్తో సహా వస్తుంది వెరైటీ మాత్రం మీకు చూడండి, ఇలాంటి క్యాటలాగ్తో సహా వస్తుంది. కంపల్సరీ క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకోవాలి. జస్ట్ ఉట్టి ఆఫర్ ప్రైస్లో మేడం, జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ టూ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నా madam. Only two ninety nine రూపీస్కి బాక్స్ కాంబో ఐటమ్ ఇచ్చేస్తున్నా. జస్ట్ మీకు ఇది అయితే మీరు ఈజీగా చీర సేల్ చేసిన అంటే టూ ఫిఫ్టీ రూపీస్ లాభం ఉంటుంది. ఇలాంటి శారీ ఉన్నాయి చూడు, మిస్ చేయకూడదు. కంపల్సరీ మీకు కావాలంటే వాట్సాప్ పైన స్క్రీన్ షాట్ పెట్టండి. All over all over India అయితే డెలివరీ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ డిజిటల్ సాఫ్టీ పట్టు ఐటమ్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి మేడం, ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు, చాలా సూపర్ హిట్ కొంగు ఇచ్చిన చూడు. కొంగుకు ఇలాంటి టజల్స్ కూడా ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కింద పైన మీకు సేమ్ బార్డర్ వచ్చేసి, కింద మీకు ఫైవ్ ఇంచ్ బార్డర్, పైన మీకు త్రీ ఇంచ్ బార్డర్ ఇచ్చిన చూడు. చాలా సూపర్ ప్యూర్ డిజిటల్ సాఫ్టీ పట్టు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ప్యూర్ డిజిటల్ సాఫ్టీ పట్టు మీకు షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా. దీని మీద డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. డిజైన్స్ మన దగ్గర వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి. వీడియో కాల్ ద్వారా మీకు డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. వన్ మీటర్ ప్లస్ మీకు జాకెట్ ఇచ్చిన చూడు friends, one metre plus jacket, hands కి ఇలాంటి బార్డర్ కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి, డిజైన్ కి మీకు నాలుగు నాలుగు పీస్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ నాలుగు నాలుగు పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి, minimum bill five thousand rupees ఉండాలి కంపల్సరీ. ఇలాంటి మీకు చూడండి ఫోర్ ఫోర్ పీస్ మ్యాచింగ్ వస్తుంది సెట్కి మీకు. జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్ అంటే షాకింగ్ ప్రైస్ జస్ట్ ఆషాఢం సేల్లో ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా madam. Only four forty nine rupees shocking ప్రైస్లో మీకు సాఫ్ట్ పట్టు. ఇది మార్కెట్లో ఫైవ్ ఫిఫ్టీ అలా నడుస్తుంది. ఒరిజినల్ సాఫ్ట్ ఇది. జస్ట్ నేను ఇస్తున్న ప్రైస్ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన మీకు బాక్స్ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ప్యూర్ క్యాటలాగ్ ఐటమ్ ఉన్నాయి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఒక చీర మీకు ఇప్పి చూపిస్తా చూడండి. చాలా గ్రాండ్ లుక్ శారీ మీకు బాక్స్ ఐటమ్ విత్ కాంబోలో ఇస్తున్నా చూడండి. ఇలాంటి కొంగు పాటిచ్చిన చూడు, ఇలాంటి కొంగు చాలా సాఫ్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. బట్ట మాత్రం అద్రిపోవాలి, ఇలాంటి క్వాలిటీ ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు totally all over sari design, కింద పైన ఇలాంటి బార్డర్ వచ్చేసి చూడండి, చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు జాకెట్ ప్లేన్లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు, చాలా అంటే చాలా సూపర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మిస్ చేయకు, కంపల్సరీ అయితే ఈ ఐటమ్ తీసుకోండి, చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు క్యాట్లాగ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఎయిట్ పీస్ బ్యాగ్ వస్తుంది, కన్ఫర్మ్ బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. కలర్ కాంబినేషన్ కూడా నేను చూపిస్తా ఎలా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా, ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నా madam. Only three sixty rupees, మూడు వందల అరవై రూపాయలకి బాక్స్ విత్ క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. చాలా అంటే చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఐటమ్ మాత్రం సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నాయి బట్టాలు అయితే. త్రీ సిక్స్టీ రూపీస్, మూడు వందల అరవై రూపాయలు ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు అందరికీ తెలుసు, చెప్పిన అవసరం లేదు. క్రంచీ క్రష్ మీద మీకు కట్ వర్క్ ఐటమ్ చూపిస్తున్నా చూడు. అది కూడా మీకు డార్క్ చార్ట్ లో చూపిస్తున్నా ఈ రోజు అయితే చూడండి. అది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఒక చీర ఇప్పి చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ వర్క్ the చీర ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. టోటల్లీ క్రంచీ క్రష్ బట్ట మీద ఉన్నాయి చూడు. ఇది అయితే హెవీ మీకు మోతీ work with cut work with Moti work లో మీకు చూపిస్తున్నా. హెవీ క్రంచీ క్రష్ మీద మీకు చూడండి. ఆల్ ఓవర్ మీకు శారీ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఇలాంటి మీకు ఆల్ ఓవర్ మీకు ప్లేన్ చీర వచ్చేసి మొత్తం కట్ వర్క్. ఇలాంటి మీకు హెవీ బ్లౌజ్ ఉన్నాయి చూడు. బ్లౌజ్ కి కూడా మీకు కట్ వర్క్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఆరు పీజీ సెట్ ఉన్నాయి. కన్ఫర్మ్ మీరు ఆరు పీజీ సెట్ తీసుకోవాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు హెవీ మీద చూపిస్తున్నా. ఇది అయితే కాపీస్ కూడా చాలా ఉన్నాయి మార్కెట్లో. నేను ఒరిజినల్ ఐటమ్ కాపీ రేట్లో ఇచ్చేస్తున్నా చూడండి. ఇలాంటి మీకు సిక్స్ పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ సెట్ టు సెట్ తీసుకోవాలి ఐటమ్ మాత్రం మీకు. జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్లో ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా madam. Only five ninety nine rupees shocking price. దీనిలో మీకు లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు. రెండు అయితే ప్రైస్ సేమ్ ఉన్నాయి. Just five ninety nine rupees shocking price.
ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఆన్లైన్లో మీకు బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా అంటే చాలా సూపర్. జస్ట్ మీకు నాలుగు పీజీ సెట్ వస్తుంది friends, only four pieces set వస్తుంది. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు, సెల్ఫ్ డిజైన్లో మీకు చిన్న చిన్న బూటీస్ డిజైన్లో జాకెట్ ఇచ్చిన. ఇలాంటి మీకు కొంగు పాటు చూడండి, ఎంత సూపర్ గ్రాండ్ లుక్ కొంగు ఇచ్చిన చూడు. ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ కూడా మీకు చూడండి చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు టోటల్లీ అయితే శారీ డిజైన్ కింద బార్డర్ చూసుకోండి, హెవీ వీవింగ్ the border ఉన్నాయి. జస్ట్ మీకు ఇలాంటి నాలుగు పీజీ సెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి ఫోర్ పీజీ సెట్ ఉన్నాయి. జస్ట్ షాకింగ్ ప్రైస్ లో చేస్తున్నా, ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా madam. Only four forty nine rupees shocking ప్రైస్కి ఇస్తున్నా. ఇలాంటి మీకు ఫోర్ పీజీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే ఫోర్ పీజీ సెట్ తీసుకోవాలి. Four forty nine rupees shocking price. Friends next item చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు చూడండి ప్యూర్ డిజిటల్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. డిజిటల్ ఫ్యాబ్రిక్ పైన కింద లేస్ మోడల్ వచ్చేసి పెద్ద ఫ్లవర్ డిజైన్ వచ్చేసి చాలా గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి చూడు. కింద పైన లేస్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్, హెవీ లేస్ ఉంటుంది. ఓన్లీ ఉట్టి మీరు లేస్ తీసుకున్నా అంటే ఈజీగా మీకు టూ హండ్రెడ్ రూపీస్ లేస్కే పోతుంది. నేను మీకు శారీ విత్ హెవీ బ్లౌజ్తో సహా ఇచ్చేస్తున్నా చూడండి. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, కాంట్రాస్ట్ కలర్లో జాకెట్ ఇచ్చిన చూడు, చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి చూడు. ప్యూర్ డిజిటల్ ఫ్యాబ్రిక్, ఇది అయితే మామూలు ఫ్యాబ్రిక్ కాదు, ప్యూర్ డిజిటల్ ఫ్యాబ్రిక్ మీద చూపిస్తున్నా. ఇలాంటి totally all over sari design చూడండి. ఇలాంటి మీకు కింద మీకు చూసుకోవచ్చు లేస్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి హెవీ లేస్ మీద ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు కొంగుకి మీకు ఇలాంటి మీకు ఫ్లవర్ వచ్చేసి లేస్ ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ శారీకి ఇలాంటి హెవీ లేస్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. టోటల్లీ మీకు డిజిటల్ ప్రింట్ మీద మీకు చీర ఉన్నాయి చూడు. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, అద్రిపోవాలి కలర్ కాంబినేషన్ చూసిన అంటే. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి. ఇలాంటి మంచి మంచి మీకు ఇది కలర్ కూడా మీకు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి మీకు ఆరు పీజీ మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఆరు పీజీ సెట్ తీసుకోవాలి. షాకింగ్ ఐటమ్ షాకింగ్ ప్రైస్లో వచ్చేస్తున్నా. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా మేడం. ఓన్లీ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి షాకింగ్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే వీడియో క్లోజ్ చే క్లోజ్ చేస్తున్నా, చాలా వీడియో లెంత్ అవుతుంది. ఇంకా చాలా వెరైటీస్ షాప్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏమేమి నచ్చినా అంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి మీరు మా నంబర్స్కి పంపించిన అంటే ఆల్ ఓవర్ ఇండియా అయితే డెలివరీ ఉంటుంది. ఓకే, మా వెరైటీ ఎలా ఉన్నాయి నచ్చిన అంటే ఒక మంచి కమెంట్ పెట్టండి. Okay friends, thank you for watching. Thank you.